మాది ఎలిమినేడు. మంకాల జియవ్వ గారు మాకు ఈ మందులు తెచ్చిచ్చారు. ఈ మందులతోటి
పేరు?
మంకాల జియమ్మ.
ఆహా, నీ పేరేం పేరు?
నా పేరు చేకూరి రాములు. మాది ఎలిమినేడు, రంగారెడ్డి జిల్లా. ఈ మందులు తెచ్చి ఇచ్చినందుకు మాకు మంచిగా గ్రోత్ మంచిగా వచ్చింది. పూత కానీ కాత కానీ బాగుంది. ఈ మందులతోటి చాలా ఇంతకుముందు చాలా నష్టమైనాము. ఈ మందులు తెచ్చినాక, మందులు కొట్టినాక మాకు గ్రోత్ కానీ.
ఎంత పెట్టినావు ఈ వంకాయ తోట? నువ్వు ఎంత పెట్టినావు?
హాఫ్ ఎకరా. హాఫ్ ఎకరా పెట్టినాము. ఇప్పటిదాకా ఈ వేరే మందులు తెచ్చి కొట్టినాం కానీ ఏమీ మనకు ఫలితం లేకుండా పోయింది. దీంతో చాలా లాస్ కూడా అయినాము. ఇప్పుడు ఈ మందులు కొట్టినాక మాత్రం మనకు మంచిగా గ్రోత్ రావడం కానీ, పూత కానీ, పిందె కానీ బాగుంది. ఈ మందులు మరి ఒక వేరే రైతులు కూడా కొట్టి మంచి లాభం పొందాలని కోరుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, సనర్జీ ప్రొడక్ట్ వాడడం వలన ఇగో ఈ కాయే పుచ్చు లేకుండా రావడం జరిగింది.
ఇంత నాణ్యంగా
అదేవిధంగా ఈ రైతు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇదివరకు ఇంత పెద్ద తోటలో కనీసమైన ఒక క్వింటల్ కాయలు కూడా అమ్మలేదట.
అమ్మలే.
మన సనర్జీ ప్రొడక్ట్ మందులు వాడిన తర్వాత సన్బూస్టు, అదేవిధంగా నిమాయిలు, అదేవిధంగా సాయిల్ కేరు, అదేవిధంగా తులసి డ్రాపు, ఇవన్నీ కలిపి ఈ తోటకు కొట్టిపియడం జరిగింది. నేనంటే మీకు అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు ఈ రైతు మాత్రం ఈ రైతు నోటుకుంటేనే మనం వింటున్నాము. ఇది 3 సార్లు కొట్టాలంటని చెప్పి మన లోకనాథ్ సార్ చెప్పడం జరిగింది. ఆ లోకనాథ్ సార్ చెప్పిన విధానంగానే నేను ఈ తోటకు మందులు ఇచ్చిన. 2 సార్లు కొట్టిండు. ఇంకొకసారి కొడితే ఈ తోటకు ఎలాంటి పుచ్చు ఏది లేకుండా పోతుంది. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు చూడడం జరుగుతుంది. ఈ రైతు కూడా చెప్పడం జరుగుతుంది. చెప్పండి. అవును, నాకు ఎలాంటి గ్రోత్ లేదని.
ఇంతకుముందు ఏ గ్రోత్ లేదు కానీ ఇప్పుడు ఈ మందులు కొట్టడం వల్ల మనకు మంచిగా గ్రోత్ వచ్చింది, కాయ కూడా జాగింది, పిందె వచ్చింది.
కాయ జారిందంటూ.
ఇప్పుడు ఏడా కానీ అంతకుముందు ఉన్నదే కానీ ఇప్పుడు పాతది కొత్తది మాత్రం ఏదా పురుగు మాత్రం లేదు.
అవును,
చాలా బాగుంది.
అవును, చూడండి మనకు కూడా కానొస్తుంది.
పూత కూడా బాగా వచ్చింది.
నేను రైతు దగ్గరికే రావడం జరిగింది. పూత బాగా కానొస్తుంది అని చెప్పడం జరుగుతుంది రైతు. అదేవిధంగా కాయ కూడా ఒక్కొక్కటి, అంతకుముందు పాత కాయ మొత్తము పుచ్చుతోటి ఉన్నది. ఇంకా
ఇప్పుడు వచ్చేది మొత్తము మంచిగా నీట్గా వస్తుంది. కాయ కూడా మంచిగా నీట్గా క్లియర్గా ఉన్నది.
సార్ లోకనాథ్ సార్, పూత కాత ఉంది. అదేవిధంగా ముడత ఇంకా కొంచెం ఎక్కువ కానొస్తుంది. దీనికి వేరే మళ్ళీ మూడోసారి కొట్టే మందులో ఏదన్నా మార్పు చేయగలుగుతారా సార్? నా యొక్క రిక్వెస్ట్ ఇది. Okay sir.